హలో ఆల్, దోసకాయ పచ్చడి చాలా సింపుల్గా, ఈజీగా, భలే భలే రుచిగా ఉండేటట్టు ఎలాగో ఒక్కసారి చూపిస్తాను, చూసేసేయండి. దోసకాయని ఫస్ట్ అయితే ఇట్లా కట్ చేసుకున్నాక గింజలన్నీ తీసేసి పీల్ చేసేసి ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం వేరుశెనగపప్పులు, కొంచెం ధనియాలు, కొంచెం కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసేసి వేయించుకున్నాక దోసకాయ ముక్కలను కూడా వేసేసి కొంచెం లైట్గా వేయించేసుకున్నాను. దోసకాయ ముక్కలు ఎక్కువగా వేయకూడదు, కొంచెం పచ్చి టేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం తెల్లగడ్డపాయలు, పచ్చి కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, మళ్ళీ వచ్చేసి కొంచెం చింతపండు, తగినంత చింతపండు వేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. బాగా కచ్చా పచ్చగా పట్టుకోవాలి, మెత్తటి పేస్ట్ లాగా ఉంటే బాగుండదు. దోసకాయ ముక్కలు అక్కడక్కడ తగిలేలాగా మిక్సీకి వేసుకోవాలి. ఇంకైతే అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. మరి మీరు దోసకాయ పచ్చడిని ఎలా చేస్తారు, ఇంకా ఇదే విధంగా చేస్తారా, వేరేలా చేస్తారని కూడా కామెంట్ చేయండి. ఎప్పుడు చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి.
Like and subscribe to my channel.